జై కాశీ. ఇప్పుడు మనం దర్శనం చేస్తున్న శివలింగం చాలా విశేషమైనటువంటి శివలింగం. సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే ఎంతో పైన ఉన్నటువంటి మందిరంలోకి నీరు వచ్చి ఆ యొక్క శివలింగాన్ని స్పర్శిస్తుందన్నమాట. ఈ సమయంలో ఎవరైతే ఆ శివలింగాన్ని స్పర్శించి మూడు మునకలు స్నానం చేస్తారో అక్కడ, సో వారందరికీ కూడా గజేంద్రునికి ఎటువంటి మోక్షం కలిగించాడో ఆ విష్ణు పరమాత్మ అటువంటి గొప్ప స్థితిని మనకి కాశీలో విశ్వనాథుడు కల్పిస్తాడు. ఎందుకంటే ఆ గజేంద్రుడే మరో జన్మలో ఇంద్రద్యుమ్నుడు అనే ఒక పేరుతో సూర్యవంశంలో భరతునికి మనవడిగా పుడతాడు. ఆయన కాశీకి వచ్చి శివలింగాన్ని ప్రతిష్టాపన చేసి శివుని యొక్క వరం పొందినటువంటి మహాపురుషుడు ఇంద్రద్యుమ్న. ఆయన వచ్చేసి మనకి పూరిలో కూడా ఆ యొక్క మందిరాన్ని విశ్వకర్మ చేత కట్టించి బ్రహ్మ చేత అక్కడ ఉన్నటువంటి విగ్రహాలు ప్రతిష్టాపన చేసినటువంటి మహాపురుషుడు ఈ ఇంద్రద్యుమ్న. శ్రీ కేదార మందిరానికి బయట వైపు రైట్ సైడు విజయనగరం ఘాట్ అనే బోర్డు ఉంటుంది. దాని కిందనే చిన్నపాటి మందిరం ఉంటుంది. ఆ మందిరంలోనే మనకి ఇంద్రద్యుమ్నుడు ప్రతిష్టాపన చేసినటువంటి దివ్యమైనటువంటి శివలింగాన్ని దర్శనం చేయొచ్చు. సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే ఈ విధంగా గంగాజలం ఆ యొక్క శివలింగాన్ని స్పర్శిస్తుంది. కాబట్టి ఆ సమయంలో మాత్రమే గంగ స్పర్శన జరిగినటువంటి ఆ శివలింగాన్ని ఎవరైతే స్పర్శించి ఆ యొక్క నీటిలో మునుగుతారో వారికి అనన్యమైనటువంటి పుణ్యఫలంతో పాపాలన్నీ నశించిపోయి మోక్షానికి కారకమైనటువంటి ఆత్మజ్ఞానం కలిగేటువంటి విధానం ఉందని శాస్త్ర ప్రామాణికం. కాశీఖండం అనేది మూడు భాగాలుగా విభజించబడినది కదా. దాంట్లో కేదార, విశ్వేశ్వర, ఓంకార ఖండాలని మూడు ఖండాలు. దాంట్లో మనకి ఈ కేదార ఖండంలోనే ఈ దివ్యమైనటువంటి మందిరం ఉన్నది. ఈ కేదార ఘాట్ అనేది మనకి మనం ఉండేటువంటి ఆశ్రమం మానస సరోవర్ ఘాటు పైన సో పక్కనే ఉంటుంది దగ్గరగా.
గంగా స్నానం మనం కరిష్యే. గోవింద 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 గోవిందేశ సదాచారం గోవిందేశ సదాజపం. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ.
అందులో శ్రావణ మాసం అనేటువంటి ఈ సమయాల్లో వానలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ టైంలోనే మనకి ఆగస్టు ముందే మనకి జూలై ఆగస్టు ఆ టైంలోనే మనకి ఈ యొక్క నీరు అనేది ఉద్రిక్తంగా పెరుగుతుంది. పెరిగి అది పలానా తారీఖుల్లోనే మనకి మునుగుతుంది అని చెప్పి చెప్పడానికి లేదు కదా. ఎందుకంటే ఆ యొక్క నీటి శాతం ఎక్కువగా పెరిగితేనే ఆ యొక్క మందిరంలోకి నీరు వచ్చే అవకాశం ఉంటుంది. మ్యాక్సిమం వస్తుంది నీరు అనేది, కానీ అది ఏ రోజు వస్తుందనే చెప్పలేం. నీటి మట్టం ఒక్కసారిగా తగ్గిపోయే అవకాశం ఉంటుంది, ఒక్కసారిగా వచ్చే అవకాశం ఉంటుంది. గత రెండు మూడు రోజుల నుంచి విపరీతంగా ఫ్లోటింగ్ ఉంది వాటర్ అనేది. చెప్పాలంటే పీక్ లెవెల్కి వచ్చేసి ఉన్నది. ఒక్కసారిగా తగ్గిపోతుంది రెండు మూడు రోజుల నుంచి తెలియకుండానే, అటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఈ కేదార్ ఘాటు పక్కనే విజయనగరం ఘాటు, ఆ ఘాటుకి బోర్డు కిందనే ఉంటుంది ఈ యొక్క ఇంద్రద్యుమ్నుడు ప్రతిష్టాపిత శివలింగం. మన కేదార మందిరంలోకి రాగానే అక్కడ ఆ డిస్ప్లే బోర్డులో కూడా మన యొక్క కే గౌరీ కేదారేశ్వరుని యొక్క దివ్య దర్శనం చేస్తూ ఉన్నాం. లోపలికి అలో లేదు మొబైలు గర్భగుడిలోకి, అందుకని బయట నుంచి మీకు ఈ యొక్క దృశ్యాన్ని చూపిస్తూ ఉన్నాను. చక్కగా నాదశబ్దంతో ఇక్కడ అద్భుతమైనటువంటి స్వరాలు కూడా వినిపిస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ ముందు పక్క రైట్ సైడ్లో మనకి దక్షిణామూర్తి యొక్క దివ్య స్వరూపము, అలాగే విష్ణుమూర్తి యొక్క దివ్య స్వరూపము, అమ్మవారి యొక్క దివ్య స్వరూపము అన్నీ కూడా ఇక్కడే దర్శనాలు అవుతాయి.